Tulasi NEWS కు స్వాగతం. వలేటివారిపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ మేనిఫెస్టో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని అందరితో ఓట్లు వేయించుకుని ఇప్పుడేమో అన్ని పథకాలు ఇచ్చాను అంటున్నారు. ఎవరైనా ఇవ్వలేదు అంటే వాళ్ళ నాలుక మందం అంటున్నారు. జగనన్న అందుకే ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మోసం రికార్డుగా ఇస్తున్నారు. క్యూఆర్ కోడ్లను స్కాన్ చేస్తే చంద్రబాబు ఏం హామీలు ఇచ్చారో, ఎంత నష్టపోయారో కూడా తెలుస్తుందన్నారు. అబద్ధాలని నిజం చేస్తున్నాయి ఈ పచ్చ మీడియా ఛానళ్లు. అబద్ధాలని నిజంగా ఫేక్ ప్రచారం చేస్తున్నాయి. అందుకే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు మోసాలను తెలియపరచాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మండల పార్టీ అధ్యక్షుడు అనుమోలు లక్ష్మీ నరసింహం, ముప్పవరపు కాకు వెంకటస్వామి, కిషోర్, సర్పంచ్ డేగా వెంకటేశ్వర్లు, చిన్నిబోయిన ఓబుల కొండయ్య, నాయకులు గుత్తా గోపి, ఎరుపని అంజయ్య, పొట్టేళ్ల కిష్టయ్య, శివరామిరెడ్డి, దాసరి సింహాద్రి, దివి వీరయ్య, గంగాడి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు, నాకు చాలా ఇష్టమైన నాయకుడు అంటే ఈయన లక్ష్మీ నరసింహస్వామి. పెద్దలు మాజీ ఏఎంసీ చైర్పర్సన్ కొండన్న గారికి, మా పెద్ద ఆయన అపర వాగ్దాత భగీరథుడు, నీకు ఎప్పుడు కనిపిస్తానే పెద్ద ఆయన గారికి, ఇంకా వెంకటస్వామి, మా కిషోర్ గారికి, మా సర్పంచ్ గారికి, గోపి గారికి, అంజన్న పాపం పేదోడు అంజన్న గారికి, ఇంకా మా పెయ్యల రమేష్ గారు, యాదవ్ లేదు ఇక్కడ, ఒకే యాదవ్ నేను ఒక్కనే తప్ప అందరి పక్షాన అందరు యాదవ్ అడుగు నాకు కోపం వచ్చింది. అందుకని మా రమేష్ అన్నకి, మా మహిళా కన్వీనర్ లక్ష్మీ తల్లి ఆదిలక్ష్మి గారికి కాన్స్టిట్యున్సీ, ఆ తర్వాత మా పెద్ద ఆయన అల్లుడు గారు బాగా మాట్లాడారు, కృష్ణయ్య, ఓబులు కొండన్న, ఇంకేం లేదు, మా ఓబులు రెడ్డి కాదు మా కొండన్న గారికి, సర్పంచ్ గారు ఆయన అన్న బాగా మాట్లాడారు, వెంకటేశ్వర అన్న. పెద్ద ఆయన పేరు, ఆయన పేరు వీరస్వామి గారికి, వెంకటేశ్వర అందరూ కూడా. ముఖ్యంగా ఈ మండలం అంటే కొంచెం ప్రేమ, మా అమ్మ ఈ మండలంలో పుట్టింది కాబట్టి. వివిపాలెం మండలం నుంచి అన్ని గ్రామాలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, జగనన్న అభిమానులకి, కొంతమంది నా అభిమానులందరూ కూడా కార్యకర్తలందరికీ ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఎందుకంటే ఈ మండలం తెలుగుదేశం పార్టీకి పూర్వం నుంచి కూడా పెట్టే, ఇక్కడ లోతైన రాజకీయం చేయాలి, బలమైన కార్యకర్తల్ని ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతోనే పెద్ద ఆయన్ని ఎలక్షన్ అప్పుడు చూశాం. మాట గట్టి, మనసు గట్టి, నిజాయితీ కనిపించింది. ఈయనైతే ఈ మండలంలో ఎంతో కొంత ఓట్లు సంపాదించగలను, పార్టీని బలోపేతం చేయగలను అనే ఒక నమ్మకంతో ఆయన వద్దంటున్నా బలవంతంగా బరువు పైన పెట్టేశారు. మీరందరూ కూడా ఆయనకి సపోర్ట్గా ఉండాలని ముందుగా ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తెలియదు పాపం, తెలిస్తే తప్పు ఒప్పుకోడు, నాదే స్వభావం. తెలిసి తెలియకుండా చేస్తాం, తెలిసిన తర్వాత సరి చేసుకుంటాం. ఆయన కూడా అంతే. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మీ అదృష్టం. మా పొట్టలో ఏమి ఉండదు, ఉన్నది చెప్పేస్తాం, ఓపెన్గా ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, మీరు క్లారిటీగా పనిచేయచ్చు. అందుకని ఆయన్ని పెడతాం జరిగింది. సో మీరు అందరూ కూడా గమనించాలి, ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరున్నారు వాళ్ళందరినీ నేను, ఆయన, కొండలు అందరూ వస్తాం. వాళ్ళని ఐడెంటిఫై చేసి మీ అందరికీ బలోపేతం కానీ మీ అందరికీ ముందుగా ధైర్యం ఇస్తున్నాను. మీ కండగా నేనున్నాను, జగన్ ఉన్నాడు, పార్టీ ఉంది, మండలం ఉంది, కాన్స్టిట్యున్సీ ఉంది. ఎలా పార్టీని బలోపేతం చేసుకోవాలి అనేది మీరందరూ కూడా కూర్చొని మళ్ళీ మాట్లాడుకొని గ్రామ గ్రామానికి పోవాలి. బాబు షూరిటీ మోసం గ్యారంటీ మీ అందరూ కూడా తెలుసు. ఈ కుటుంబ ప్రభుత్వం రాకముందు జగనన్న పరిపాలనలో, మన పరిపాలనలో సంక్షేమ పథకాలు ఎన్ని వచ్చినాయి ఒక కుటుంబానికి. కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగనన్న ఇస్తున్న పథకాలన్నీ ఇస్తాను, సూపర్ సిక్స్ కూడా అమలు చేస్తాను, సంపదను సృష్టిస్తాను, నన్ను నమ్మండి, ఓట్లేయండి, గెలిపించండి, మీకు న్యాయం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి గెలిచారు. ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక బీజేపీ వాళ్ళు, ఒక బాబు గారు, వారి కుమారులు హామీలు ఇచ్చి గెలిచారు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు. ఎందుకంటే జగనన్న కన్నా ఎక్కువ ఇస్తున్నాడు, చూద్దాం, తెలివైనవాడు, వయసులో పెద్దోడు, అనుభవం ఉంది, చేస్తాడేమో ఈ వయసులో అని చెప్పి నమ్మి ఓట్లేశారు. కానీ సంవత్సరం అయిపోయింది, సూపర్ సిక్స్ ఇచ్చేసానని చెప్తున్నాడు. ఇచ్చింది పింఛన్లు అవి కూడా కొన్ని తగ్గించి 5 లక్షల మంది తగ్గించి ఆ డబ్బులు 1000 కలిపి 4000 కింద ఇచ్చేశారు, ఇస్తున్నారు. తర్వాత వారు ఇస్తుంది గ్యాస్ బండ్లు అన్నారు, ఏదో ఒకటి ఇచ్చారంట. ఫ్రీ బస్ అన్నారు, గాలికి పోయింది. నిరుద్యోగ భృతి గాలికి పోయింది. ఇలా తల్లికి వందనం అని చెప్పేసి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పారు. కొంతమందికి బిల్లులు కరెంటు బిల్లు యాడ్ చేసి కొంతమంది తగ్గించి కొంతమందికి 13,000 వేసిన మాట వాస్తవమే. ఈ మధ్య మనం చంద్రబాబు నాయుడు గారిని సభల్లో వింటుంటే మీటింగుల్లో అన్నీ అమలు చేశాను, ఎవరైనా ఏదంటే వాళ్ళ నాలుక బంధం అని చెప్తున్నారు. ఇచ్చిందే 2, అది అరాకొర. ఇవన్నీ విషయాల్ని గ్రామాల్లోకి పోయి ఈ క్యూఆర్ కోడ్ ఉందా చెప్పాం కదా, ఫోన్లో ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అన్నీ కూడా మీరు ఫోన్లో వినొచ్చు. జగనన్న ఏమిచ్చారని చెప్పి జగనన్న చెప్పి మాట వినొచ్చు. మీరు వేరు చేసుకొని జగనన్న అధికారంలో ఉంటే, మీరు రోడ్లు ఉంటే ఈ సంవత్సర కాలంలో ఒక కుటుంబానికి ఇంత నష్టం జరిగిందని చెప్పి కూడా అందులో ఉంది, వాళ్ళు చూపించగలగాలి. వాళ్ళు చెప్తారు మీరు గ్రామంలోకి వెళ్తే ఈ మండలంలో కూడా. ఎందుకంటే కులం, మతం, ప్రాంతం, రాజకీయ ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో జగనన్నకి దక్కింది. మీరు గ్రామాల్లోకి పోయి నాయకులు వస్తారు, అందరూ వేదిక మీద అందరూ వస్తారు. మీరు కూడా రోజుకి 3-4 పెట్టుకోండి, బడికాడ గుడికాడ అందరూ పిలుచుకొని మీరు మాట్లాడితే వాళ్ళు చెప్తారు, అయ్యా జగనన్న ఉన్నప్పుడు నాకు ఈ అమ్మ ఒడి, ఆసరా, చేయూత, 15,000, పెద్దోళ్ళకి పింఛన్లు, ఇన్సూరెన్స్ రూపంలో ఆ కుటుంబానికి 1,00,000 వచ్చింది, 1.5 లక్షలు వచ్చింది, ఆరోగ్యశ్రీ మా పిల్లడికి జబ్బు వచ్చింది నయం చేసుకొని చెప్పి వాళ్ళు చెప్తారు. అంటే సంవత్సర కాలంలో ఇంత మీకు వచ్చేది, ఇంత మీరు నష్టపోయారని చెప్పి చెప్పగలిగితే మీకన్నా ముందు వాళ్ళు చెప్తారు. కానీ మీరు కూడా ఒక గుర్తు చేస్తే ధైర్యంగా బయటకు వస్తారు, చెప్తారు. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి అర్థమైంది, ఆ అబ్బాయి ఉంటే బాగుండే, మా జగన్ ఉంటే బాగుండే చెప్పి చెప్పుకుంటున్నారు. మార్పు కనిపిస్తుంది. మీరు వెళ్ళి కొంచెం వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకుంటారు. చంద్రబాబు నాయుడు ఇస్తాను ఇవ్వలేదు, జగన్ మనం ఓట్లు వేసుకుంటే ఈ మనకు వచ్చేది, మనం ఇది మోసపోయాము, నష్టపోయామని వాళ్ళకి తెలియపరచాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి TV5, ETV, Andhra Jyothi, ఇంకా ఈనాడు, రకరకాలుగా 5 టీవీలు 5 పేపర్లు రోజు ఇచ్చింది ఈనట్టుగా ప్రసారం చేసేసి నమ్మిస్తుంది. 14 ఛానల్స్ ఉంటాం, మసిపూసి మారగా చేసేస్తుంది. మనకుంది సాక్షి ఒక్కటే, ఆ టీవీ అన్ని దగ్గర రావట్లే, పేపర్ కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకుంటలే. ఇప్పుడు మీరు అందరూ వైఎస్ఆర్ శ్రేణులు అందరూ ఆ 14 టీవీలాగా 14 పేపర్లాగా అది అబద్ధం అని చెప్పి, ఇది నిజం జగన్ చెప్పిందని చెప్పి చేసిందని చెప్పి గ్రామాల్లో చెప్పే కార్యక్రమమే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎందుకంటే ఇందాక అందరూ వక్తలు చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టు కొమ్మలు, నేనైతే ఎన్ను పూస అంటాను, ఎన్ను. ఎందుకంటే వంగాలంటే ఎన్ను కావాలి, కూర్చోవాలంటే ఎన్ను కావాలి.
అదే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పూస లాంటి వాళ్ళే కార్యకర్తలు. మీరందరూ కానీ మీ మీ గ్రామాల్లో మన అభిమానుల్ని, జగన్ అభిమానుల్ని పోయి మాట్లాడుకుంటే పార్టీ అది ఆటోమేటిక్గా బలోపేతం అవుతుంది. చాలా మార్పు వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా. కందుకూరులో ఎక్కువ వచ్చింది, ఎక్కువైంది కదా పాపం. ఆయన బాధ అనుకోండి, మనం ఆ లీటర్ నేను పోవట్లే, ఆ లీటర్లోకి పోవట్లేదే. ఎక్కువ ఎరకల్లా రాష్ట్రం నెంబర్ 1 అయింది దాంట్లో. అందుకని చెప్పి మీరు వెళ్తే మీ దగ్గరికి ప్రజలు వచ్చేస్తారు, ఏం భయపడమాకండి, నేను కూడా వస్తా. గ్రామాలకు 10 మంది పోయి రోజు 4 గ్రామాలకు పోయేసేసి ఇంత మీరు నష్టపోయారు అని మీరు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ మీటింగ్ మీరు ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ ఈసారి మీటింగ్లో నాకు చెప్తారు, యా మదన్న నువ్వు చెప్పిన నిజమేను, మాకు ఇది ఈ గ్రామంలో ఇలా వచ్చారు, తెలుగుదేశం బలంగా గ్రామంలో కూడా మేము నష్టం అని చెప్పి మీరు మళ్ళీ తిరిగితే మటుకు నాకు మళ్ళీ చెప్తారు ఈసారి మీటింగ్లో. నాకు తెలుసు, నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేయించాను. ఒక 10 మంది పిల్లలు వెళ్ళి ఎంక్వైరీ చేయించాను, నాకు చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. మీరైతే ఇంకా మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. నేను చెప్పడం వేరే, మీరు పంచాయతీలో పోయి తిరిగి ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, సినిమాలు ఏమి ఇచ్చారు, మనం ఏం మోసపోయామని చెప్పి ప్రజలు చెప్పే విని నాకు మళ్ళీ మీటింగ్ మీరు చెప్తారు. కానీ ఎప్పటి నుంచి మొదలు 21 నుంచి 4వ తేదీ దాకా గ్రామాల పర్యటన మీద ఉంటుంది. నేను జిల్లాలో పెట్టాం, ఫస్ట్ తాడేపల్లి జగన్ పెట్టాడు, నెల్లూరు జిల్లాలో పెట్టాం, కందుకూరులో పెట్టాం, ఇప్పుడు మండలాలకు వచ్చింది. మీ పని వచ్చింది. ఇప్పుడు గ్రామాలకు పోవాలని తీసుకొని వెళ్ళాలి. ఇంకా గ్రామాలకు పోయి బడికాడ, గుడికాడ, ఇళ్ళకాడ అన్ని ఊళ్ళో అందరూ గుంపులు పిలుచుకొని ఇవన్నీ చెప్పండి. మీ ఫోన్లో ఉంటుంది, QR code open చేసి చూపిస్తే అన్ని జగనన్న మాట్లాడేది ఉంటుంది, చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు ఉంటాయి. వాళ్ళకి చూపిస్తే అవన్నీ మాకేముందయ్యా, మాకు తెలుసు జగనయ్య మాకు ఇది ఇచ్చాడు, ఈయన ఇవ్వలేదు బాబోయ్ అని చెప్పి మీకు చెప్తారు వాళ్ళు. సో మనందరం.